Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మన జీవితంలో కొన్ని విషయాలు నేనెవరికీ తెలియకుండా దాచిపెట్టాను అని అనుకుంటూ ఉంటాం. కానీ తప్పకుండా ప్రతి విషయం బయటకు వస్తుందండి. అప్పుడు మన జీవితం తెలియకుండానే ఒక అవమానకరమైన అలానే ఒక చిన్నతనంగా అనిపిస్తూ ఉంటుంది. భక్తుడైన దావీదు గారి జీవితంలో కూడా ఒక సంఘటన జరిగింది. రాజ్యంలో యుద్ధం జరుగుతూ ఉంటే దావీదు గారు మాత్రం యుద్ధానికి వెళ్లకుండా రెస్ట్ తీసుకొని సాయంత్రం లేచి మిద్దె మీదకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు స్నానం చేస్తున్న ఒక స్త్రీని చూశారు. వెంటనే ఆమెను పిలిపించుకొని ఆమెతో పాపం చేశారు. ఆ తర్వాత దావీదు గారికి ఒక ఉపాయం చేశారు. అదేంటంటే, ఆమె భర్త చనిపోతే ఆ తర్వాత దావీదు గారు ఆమెను పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నాడు. నేను చేసిన వ్యభిచారం కూడా బయటపడదు కదా అని అనుకున్నాడు. ఆ తర్వాత ఒక ఉపాయం చేసి యుద్ధంలో ఆమె భర్తను చంపించారు. ఎందుకంటే యుద్ధంలో అతను చనిపోతే ఎవరికి ఎటువంటి నేరం ఉండదు గనక అలా ఉపాయం చేశారు. ఆ తర్వాత దావీదు గారు చాలా దర్జాగా ఉన్నారు. పాపం బయటపడనంత వరకు కూడా మనం ఎలాగైనా ఉండొచ్చండి. కానీ దావీదు పాపం చేయటానికి ముందుకొచ్చారు. దావీదు గారు అనుకుని ఉంటారు, నేను చేసిన పాపం ఎవరూ చూడలేదు కదా అని. దావీదు ఆమెతో పాపం చేశారు, ఆమె భర్తను చంపించారు, ఈ రెండు ఎవరు చూడలేదు కదా అని అనుకున్నాడు. చాలా ధైర్యంగా ఉన్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఇలాంటి ఆలోచన చేసి ధైర్యంగా జీవిస్తూ ఉంటాం. నేను చేసిన పని ఎవరు చూడలేదని అనుకుంటూ ఉంటాం. అవును, నీవు చేసిన పాపము నీ భర్త చూడకపోవచ్చు, నీ భార్య చూడకపోవచ్చు, నీ పిల్లలు చూడకపోవచ్చు, మీ అత్తమామలు చూడకపోవచ్చు, మీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు, బంధువులు చూడకపోవచ్చు, స్నేహితులు చూడకపోవచ్చు, ఇంకెవ్వరు చూడకపోవచ్చు. కానీ నిన్ను నన్ను పుట్టించిన దేవుడు చూస్తున్నాడు అనే సంగతి ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రతి స్థలం మీద ఆయన కన్నులున్నాయి. ఏ వీధిలో ఏం చేస్తున్నామో చూస్తున్నాడు, ఏ చీకట్లో ఏం చేస్తున్నామో చూస్తున్నామో చూస్తున్నాడు. ప్రయాణంలో మనం ఏం చేస్తున్నామో, ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో చూస్తున్నాడు. ప్రతి విషయంలో ఆయన కన్నులున్నాయి అని మనం మర్చిపోకూడదు. మనుషుల కన్నులు మనం కప్పొచ్చు, లేదా మూయగలం, లేదా దాయగలం. కానీ దేవుని కన్నులను మనం మూయలేము అన్న సంగతి మనం ఎప్పుడూ కూడా మన జీవితంలో మర్చిపోకూడదు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని. చూసాం కదా, ఆయన కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నాయి. మనం మనుషుల నుండి తప్పించుకోగలమేమో కానీ దేవుని నుండి తప్పించుకోలేము అనే సంగతి ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ తర్వాత దావీదు గారి దగ్గరికి నాతాను అనే ఒక ప్రవక్త వచ్చారు. ఆయన దేవుడు పంపించినప్పుడు దావీదు చేసిన ప్రతి పాపాన్ని ఆయన బట్టబయలు చేశారు.
ఆలోచించండి. దావీదు గారు అనుకున్నాడు, నేను చేసింది ఎవరు చూడలేదు కదా అని, ఎవరికి తెలియదు కదా అని అనుకున్నాడు. కానీ దేవునికి అన్నీ తెలుసు. అవును, మనం చేసేది ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దేవునికి మాత్రం అన్నీ తెలుసు. మనం చేసిన పాపం మనం దాచిపెట్టచ్చు, కానీ మన పాపమే మనల్ని పట్టిస్తుంది, పట్టి పీడిస్తుంది. అందరి ఎదుట మన పాపమే మనల్ని నిలబెడుతుందండి. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూస్తాం, మీ పాపము మిమ్మను పట్టుకొనును అని తెలుసుకొనుడి. నేను చేసిన పాపం దాచిపెట్టాను, నేను చేసింది ఎవరు చూడలేదు, అందరినీ నమ్మించేశాను అని గర్విస్తున్నావేమో. జాగ్రత్త, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. నీ పాపమే నిన్ను దాచిపెట్టినా సరే దాగదు. నీ పాపం నిన్ను పట్టిస్తుంది. అదే మనకి, మన కుటుంబానికి కూడా అవమానకరమైన జీవితాన్ని తీసుకొస్తుందండి. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి నీ హృదయంలో దాగి ఉన్న ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. లేకపోతే నీ పాపమే నిన్ను పట్టుకొని నిలబెడుతుంది. ఇంతటి ప్రమాదపు నీ జీవితంలో, ఇంత ప్రమాదం నీ జీవితంలో సంభవించక ముందే దేవుని సన్నిధిలో కన్నీరు విడు. అయ్యో, నేను చేసింది ఎవరు చూడలేదులే అని నేను అనుకున్నాను, కానీ అందరి కళ్ళు నేను మూయించాను, అందరినీ నేను నమ్మించానని అనుకున్నాను. కానీ దేవా, నువ్వు చూస్తున్నావని, నీ కళ్ళు నేను మూయలేనని ఈరోజు దేవా నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించు అని కన్నీళ్లతో నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే ఆ తర్వాత దేవుడు నిన్ను కనికరిస్తే మీరు కూడా కనికరించబడి నిజంగా దేవుని యొక్క నూతనమైన మనసును మీకు అనుగ్రహిస్తారు. ఆ నూతన మనసు అనుగ్రహించి నూతన జీవితాన్ని జీవించే భాగ్యాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజమే దేవా, కొన్నిసార్లు మా జీవితంలో మేము ఈ విషయాన్ని ఎవరు చూడలేదు కదా, మాకు ఒంటరిగా మేము చేశాం కాబట్టి ఎవరికి తెలియదులే అనుకుంటాం. కానీ చాలాసార్లు ప్రభా, నీ కన్నులు ప్రతి స్థలములో ఉన్నాయని మేము మర్చిపోతూ ఉన్నాం. అందుకే పాపానికి మేము కూడా పరుగులు పెడుతూ ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించండి దేవా. మేమేం చేస్తున్నామో, మేమేం చూస్తున్నామో ప్రతీదీ కూడా మీరు గమనిస్తున్నారు అన్న గ్రహింపుతో మేము అడుగు ముందుకు వేయడానికి కృప దయచేయండి. అటువంటి ఆత్మ విచక్షణ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. ఇంకా మాలో ఏమైనా తెలిసి తెలియని లోపాలు, పాపాలు, ఒంటరిగా చేసిన తప్పులు ఉంటే దయతో నన్ను మమ్మల్ని క్షమించి మీ రక్తం చేత మమ్మల్ని కడిగి నూతన పరిచి నూతనమైన జీవితాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవానికి వందనాలు. ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, ప్రయాణాల్లో, అయా అన్ని విషయాల్లో మీ కృప, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మీ హస్తముతో మమ్మల్ని నడిపించండి. మీరే కన్న తండ్రిగా ఉండి దేవా మా ప్రతి అడుగును స్థిరపరిచి తండ్రి మీకు మహిమకరంగా మేము ఉండులాగున సహాయం చేసి నడిపించమని అయ్యా ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ప్రతి కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఎవరైతే ఇలాంటి అవమానకరమైన స్థితిలో ఉన్నారో దేవా, వారి అవమానాన్ని కొట్టివేసి వారి నిందల్ని తీసివేసి తండ్రి దేవా, నీ కొరకు సాక్షులుగా పాత్రులుగా బిడ్డలు నిలబడడానికి సహాయం చేయండి. ఏ దోషమున్నా కొట్టివేసేయండి. మీ కృపచేత కార్యాలు జరిగించండి. మమ్మల్ని బట్టి కాదు, నన్ను బట్టి కాదు, కానీ ప్రభా మీ కృపను బట్టే కార్యాన్ని జరిగించి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.